ఈ ఇద్దరు పిల్లలకి సపోర్ట్గా ఉండాలి. జనాలు ఏమన్నా vijayawada మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళొద్దని చెప్పు. vijayawada మనకు వచ్చిన నూజివీడులో వచ్చిన నూట ఇరవై కేసులు కూడా vijayawada నుంచి అంటించి రావడం వల్ల జరిగింది. ఎన్ని పనులున్నా సరే vijayawada వెళ్ళడం మానేమని చెప్పండి. ఒక చిన్న కక్కుర్తి పడితే ఇప్పుడు మన ఫస్ట్లో మూడు కేసుల నుంచి స్టార్ట్ అయ్యి రెండు కేసుల నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు నూట ఇరవై కేసులు నూజివీడుకి వచ్చేసినాయి. సో జనాలు మాత్రం ఇదంతా అధికారులు చేస్తారు, మాకు సంబంధం లేదంటారు, కరెక్ట్ కాదు. ఎవడ బాధ్యత ఆడితే, ఎవడింట్లో వంట ఎలా వండుకుంటున్నారో, ఎవడ ఆరోగ్యం వాడే కాపాడుకోవాలి. మేము ఉన్నది ఎందుకంటే చెప్పడం నిమిత్తమే. కాబట్టి మీరంతా మోటివేట్ చేసి ఎవరిని vijayawada వెళ్ళొద్దని చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వారం పదిహేను రోజులు మనం దీన్ని బ్రేక్ చేస్తే చైన్ ఆటోమేటిక్గా బ్రేక్ అవుతుంది. లేదంటే రోజు పెరిగిపోతున్నాయి ఈ కేసులు. కాబట్టి జనాలందరికీ మోటివేట్ చేసి మీరు what to what చెప్పి అన్న అవసరానికి ఏమైనా ఉంటే పనులు అంటే వాయిదా వేసుకోమని చెప్పండి. vijayawada వెళ్తే మాత్రం వచ్చేస్తుంది మనకి. హాస్పిటల్కి vijayawada వెళ్ళినా వచ్చేస్తుంది, ఫంక్షన్స్కి వెళ్ళినా వచ్చేస్తుంది, కాయగూరలు కొనుక్కున్నా ఏ మెయింటైన్ చేయాల్సిందే. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని నువ్వు పది మందికి చెప్పాలని మేము కోరుకుంటున్నాం.